భారత క్రికెట్కు మూడు ఫార్మాట్లకి కెప్టెన్గా రోహిత్ శర్మ అందించిన సేవలు అసలు నిజం చెప్పాలంటే అత్యద్భుతమనే చెప్పాలి. అయితే ఎన్ని ఐసీసీ టోర్నమెంట్లు కానీ లేకపోతే డబ్ల్యూటీసీ ఫైనల్కి ఫైనల్స్కి అంటే ఐసీసీ టోర్నమెంట్స్కి సంబంధించిన ఫైనల్స్కి చేరుకోవడం కానీ, తమ జట్టును ఎంతో అద్భుతంగా ముందుకు నడిపించడంలో కానీ, ఇక Rohit Sharma as a captain, as a star opener batsmen, as a human being చాలా అంటే చాలా గొప్ప మనిషి. అయితే ఇక ఇప్పుడు తన వారసత్వాన్ని బీసీసీఐ అయితే ఖచ్చితంగా శుభ్మన్ గిల్కి ఇచ్చేసింది. అదే విషయాన్ని బయటకు చెప్పడం కూడా జరిగింది, అధికారికంగా ప్రకటన కూడా చేసింది. నిన్నటి వరకు కూడా అజిత్ అగార్కర్ వాళ్ళ దగ్గర నుంచి మాకు హామీ రాలేదు అని చెప్పిన వాడే ఈరోజు ఇప్పటి వరకు రోహిత్ శర్మ చేసిన కెప్టెన్సీకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము అని చెప్పేసి బీసీసీఐ చెప్పడం జరిగింది. అప్పటి నుంచి రోహిత్ శర్మ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయిపోతున్నాడు. నిజం చెప్పాలంటే రోహిత్ శర్మకి ఇంకా కెప్టెన్గా వ్యవహరించే సత్తా ఉన్నా, అసలు నిజం చెప్పాలి అంటే మన భారత జట్టుకి ఆ అవసరం ఉన్నా కూడా బీసీసీఐ ఈ సమయంలో రోహిత్ శర్మను తీసేయడం చాలా అంటే చాలా తప్పు విషయం అని చాలామంది క్రికెట్ మాజీలు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇక్కడ ఆల్రెడీ టెస్ట్ క్రికెట్కి శుభ్మన్ గిల్ ఉన్నాడు. ఇప్పుడిప్పుడే తను ఏబిసిడీ నేర్చుకుంటున్నాడు కెప్టెన్ పరంగా. అయితే గుజరాత్ జట్టు ఐపీఎల్ జట్టుకి తను సారథ్యం వహించినప్పటికీ కూడా జాతీయ జట్టుకు కెప్టెన్సీ వహించడం అనేది ఒక రకంగా చెప్పాలి అంటే కత్తి మీద సాము లాంటిదే. మరోవైపు సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీలకు చాలా బాగా రాణిస్తున్నాడు. అయితే ఇక హఠాత్తుగా ఎటూ వన్డే మ్యాచెస్ తక్కువ ఉన్నాయని తెలిసినప్పటికీ రోహిత్ శర్మ దేన్ని తీసేయటం అనేది కరెక్ట్ కాదు అంటూ చాలా మంది అభిప్రాయపడుతున్నారు. దీనిలో మొదటగా హర్భజన్ సింగ్ ఏమని వ్యాఖ్యానించాడంటే, రోహిత్ శర్మను హఠాత్తుగా వన్డే కెప్టెన్సీ నుంచి తీసేశారా లేదా తనే తప్పుకున్నాడా అనే విషయం నాకు తెలియదు, కానీ నేనైతే ఈ వార్త విని చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఖచ్చితంగా అభిమానుల కోసం వరల్డ్ కప్ వరకు తను ఉంటాడు అనేది నా అభిప్రాయం, నా గట్టి నమ్మకం కూడా. అలాంటిది అర్ధాంతరంగా ఇలా పక్కకు తప్పుకోవడం నాకైతే కొద్దిగా షాకింగ్గా అనిపించింది. నిజానికి ఇంకొంత పేషెన్స్తో వెయిట్ చేయాలేమో, రోహిత్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలేమో అనిపించింది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. నిజం చెప్పాలి అంటే భారత ఆటగాళ్లలో చాలామంది ఇప్పుడు అంటే సీనియర్లందరూ కూడా ట్రాన్సిట్ అయ్యే సమయం ఇదని చెప్పాలి. యువ ఆటగాళ్ళు ఐపీఎల్లో చాలా గొప్పగా ప్రతిభ చూపిస్తున్నారు. ఈ సమయంలో బీసీసీఐకి అంటే భారత క్రికెట్ యాజమాన్యానికి ఒక సవాల్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే భారత క్రికెట్ జట్టుకి ఎవరిని ఉంచాలి, ఎవరిని తీసేయాలి అనే దానిపైన చాలా పెద్ద డిస్కషన్ జరుగుతుంది. కానీ నా అభిప్రాయంలో రోహిత్కి ఇంకొక వన్ ఇయర్ టైం ఇచ్చుంటే బాగుండేదని అనుకుంటున్నాను.
ఎందుకంటే తనకి ఇది లాస్ట్ ల్యాప్ ఆఫ్ సీజన్స్. అంటే క్రికెట్లో తను ఇంకా ఎంత చేసినా కూడా ఇంకొక సంవత్సర కాలం కన్నా తను ఎక్కువగా ఆడలేడు. ఒకవేళ ఆడినా కూడా అది నిజానికి చెప్పాలి అంటే అది తనకి బోనస్సే. అలాంటి సమయంలో వన్డే క్రికెట్కి తను కెప్టెన్గా ఇంకొక ఏడాది పాటు కొనసాగితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎటు ఆ తర్వాత తనే రిటైర్మెంట్ ప్రకటిస్తాడు. అసలు నన్ను అడిగితే ఈలోపే తనకి ఆ ఇంట్రెస్ట్ పోయి ఉంటుంది. కానీ మేబీ ఇది డెసిషన్ ఎవరిదైనప్పటికీ కూడా ఇంకొక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి ఉంటే బాగుండేది అంటూ ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత దీనిపైన రషీద్ ఖాన్ కూడా స్పందించాడు. రోహిత్ శర్మ ఒక అద్భుతమైన ఆటగాడు. అతనికి బౌలింగ్ చేయాలంటే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అయితే తనకున్న రికార్డ్స్ కానీ తన ఊపు బ్యాటింగ్ కానీ నేను ఎప్పుడూ కూడా ఒక పెద్ద అభిమానిని. కేవలం ఆటగాడిగా మాత్రమే కాదు, ఒక కెప్టెన్గా కూడా తనకి నేను ఎంతో గొప్ప అభిమానిని. తనలో ఉన్న హంబుల్నెస్, నిజం చెప్పాలి అంటే కొన్ని విషయాల్లో ఆయన తీసుకునే టేక్ it easy తనం నాకు చాలా నచ్చుతుంది. కానీ ఒక కెప్టెన్గా తన శకం ముగిసింది అన్న తర్వాత ఖచ్చితంగా తను ఈ ఆఖరి క్రికెట్ స్టేజ్లో, అంటే క్రికెట్ ఆడే రిటైర్మెంట్కి ముందు ఖచ్చితంగా గొప్ప గొప్ప రికార్డుని సృష్టిస్తాడని నేను అనుకుంటున్నాను. ప్రతి ఆటగాడికి ఇది ఒక ఎమోషనల్ మూమెంట్, కానీ తప్పదు అంటూ రషీద్ ఖాన్ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత అంటే రోహిత్ శర్మ పైన రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అసలు నన్ను అడిగితే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ఇవ్వకుండా తనని కెప్టెన్గా ఎందుకు పక్కకు తీశారో అర్థం కావడం లేదు. అయితే కెప్టెన్గా తనకు తాను తప్పుకున్నాడా లేదంటే పొమ్మనలేక పొగ పెట్టారా అనే విషయం పైన నాకు ఒక క్లారిటీ ఉంది. కానీ నేనేం చెప్పాలనుకున్నానంటే ప్రస్తుతం వన్డే ఫార్మాట్కి రోహిత్ శర్మ అవసరం. యువ ఆటగాళ్ల పైన ఎక్కువ ఒత్తిడి తీసుకురావడం కూడా అంత మంచిది కాదు. సాధారణంగా సంవత్సరంలో రెండున్నర నెలల పాటు ఆటగాళ్ళు ఐపీఎల్ మీద ఫోకస్ చేస్తారు. ఆ తర్వాత టీ ట్వంటీలు, టెస్ట్లు ఇలా రకరకాలుగా. అయితే టెస్టుల్లోనూ టీ ట్వంటీల్లోనూ ప్రస్తుతం ఆటగాళ్ళు బాగా నలుగుతున్నారు. ఆ సమయంలో వన్డే వన్డేకి సంబంధించిన ఫార్మాట్కి రోహిత్ శర్మను ఉంచుతుండే బాగుండేది. తను యువ ఆటగాళ్ళకి ఇంకాస్త అడ్వాన్స్డ్ టిప్స్ అందించడంలో ఉపయోగపడేవాడు. అంతేకాకుండా తనకి కూడా ఇదొక రకంగా ఆఖరి అవకాశం. బట్ ఎనీవే తన ఆటగాడిగా కొనసాగుతున్నందుకు సంతోషం. వరల్డ్ కప్ వరకు తను ఉండాలని నేను ఆశిస్తున్నాను అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.